హాయ్ అండి, welcome to one more video. ఈరోజైతే మనం అరటికాయలతో ఫిష్ కర్రీ లాగా చేద్దామన్నమాట. ఫిష్ కర్రీ ఎలా చేస్తామో సేమ్ అలాగే.
ఒక 3 అరటికాయలతో అయితే ఈరోజు మనము కర్రీ చేద్దామండి. సేమ్ ఫిష్ కర్రీ లైక్ లాగే ఫిష్ కర్రీ ఎలా ఉంటుందో అలా చేద్దామని చెప్పి ఈరోజు చేస్తున్నాను అనమాట. ఇది నేనైతే ఒక యూట్యూబ్ ఛానల్లో చూసి చేస్తున్నాను. ఫిష్ కర్రీ లాగే ఉంటుందన్నమాట సేమ్ అంతా కూడా. మరి టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు మనకైతే, ఇప్పుడు ట్రై చేస్తున్నాను. టేస్ట్ ఎలా ఉంటుందో ఖచ్చితంగా అంటే జెన్యున్గా చెప్పేస్తాను అనమాట ఎలా ఉందనేది. మామూలుగా అయితే ఇది షేప్ మాత్రము ఫిష్ ఎలా ఉంటుందో అలా షేప్లోనే కర్రీ ప్రాసెస్ మొత్తం కూడా అంతే. మనము ఫిష్ కర్రీ ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం ఇదైతే దీనికోసం నేనైతే ఇప్పుడు 2 టమోటాలు, 2 ఉల్లిపాయలు, ఒక 3 అరటికాయలు అయితే తీసుకున్నాను. కూర అరటికాయలు అండి ఇవి. ఇవైతే ఇంక వీటితో కర్రీ ప్రాసెస్ చేద్దాం మనమైతే. ఇప్పుడు అంత డీటెయిల్గా చూపిస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చేసుకోండి. అంటే నేను బాగా వస్తే చెప్తానమాట, అప్పుడు చేసుకుందరు మీరైతేను. అంటే ఇప్పుడు కార్తీక సోమవారం అంటే కార్తీక మాసం నడుస్తుంది కదా, పిల్లలకి అంటే పెద్దవాళ్ళం అంటే ఉంటాము తినకుండా, కానీ చిన్నపిల్లలు అడుగుతూనే ఉంటారనమాట, తినకుండా ఉండలేరు వాళ్ళైతేను. సో అలాంటప్పుడు వాళ్ళని కొంచెం డైవర్ట్ చేసేదానికి సేమ్ ఇలా అరటికాయలతో అయితే ఫిష్ కర్రీ లాగా చేసి పెడితే వాళ్ళకి బాగా నచ్చుతుంది. చూద్దాం ఇప్పుడు మనం ప్రాసెస్ అయితే. ఇంకా ఇక్కడైతే చింతపండు కూడా నానబెట్టుకున్నాను అనమాట నేను. ఇప్పుడు ఈ చింతపండు యూస్ చేసి అంటే చేపల పులుసుకి మెయిన్ చింతపండు పులుసే కదా, సో నేనైతే ఇంకా చింతపండు కూడా నానబెట్టుకున్నాను. మనం అయితే ఇప్పుడు కర్రీ చేద్దాము. ఇక్కడ ఒక ఎంత సైజు నిమ్మకాయ ఉంటుంది కదండి, మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం దీన్ని అయితే కర్రీలో యూస్ చేసుకుందాము. పక్కన పెట్టేస్తాను. ముందైతే ఈ వీటిని కట్ చేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఇంకా ఫస్ట్ అయితే ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే చేతికి అప్లై చేసుకుందామండి. ఎందుకంటే అరటికాయలు కోసేటప్పుడు నల్లగా అవుతాయి అన్నమాట చేతులన్నీను. అవి చాలా ఇంకా ఒక 2-3 రోజులు పోవు, నల్లగా ఉంటాయి. అందుకని చెప్పి ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ని హ్యాండ్స్కి అయితే ఇలా పూసుకుంటే అప్పుడు మనకు నల్లగా అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇంకైతే ఇప్పుడు అరటికాయలు పీల్ తీసుకుందాము. తోకలు కట్ చేసుకొని ఫస్ట్ అయితే పీల్ తీసేసుకు ఇంకా పీలర్ అయితే పీల్ తీసేసుకున్నాము మొత్తం కూడా. మొత్తం ఇలా పీల్ తీసేసుకుంటే ఇంకా మన కర్రీ ప్రాసెస్కి చేసుకోవచ్చు. ఇంకా మెయిన్ ఇప్పుడు 3 అయితే ఇలా ఒక 3 అరటికాయలు అయితే తీసుకున్నాను కదా, మూడింటికి అయితే తొక్కు తీసేసుకున్నాను. ఈ 3 ఇప్పుడు కట్ చేసుకొని నల్లగా పోకుండా ఉప్పు నీళ్ళల్లో అయితే వేసుకుందాము. ఇప్పుడు మెయిన్ ఇక్కడ కట్ చేసుకునేదేనండి, ఫిష్ లాగా ఫిష్ షేప్ వచ్చేటట్లు కట్ చేసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా కట్ చేస్తే ఫిష్ షేప్ లాగా వస్తాయి.
ఇలా అయితే క్రాస్గా కట్ చేసుకుంటే ఇలా ఇంకా ఇదండి ఫిష్ షేప్ లాగా వస్తాయి కదా. ఇలా క్రాస్గా అయితే కట్ చేసుకోవాలి ఫిష్ షేప్ లాగా. ఇలాగా ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కలు అయితే ఉప్పు నీళ్ళలో వేసుకో. మనకి ఇంకా సేమ్ ఫిష్ లాగే కనిపించాలంటే మధ్యలో కొంచెం ఇది తీసేస్తే ఫిష్ లాగే అయిపోద్ది. ఇలా హోల్స్ పెట్టుకోవాలి మధ్యలో, అప్పుడు ఫిష్ లాగా అయిపోద్ది అనమాట. ఇదండి, ఇలా హోల్ పెట్టుకుంటే ఫిష్ లాగా అంటే కనిపిస్తుంది. ఇప్పుడైతే మనం మసాలా రెడీ చేసుకుందాము. ఫిష్లు ఎలా అయితే మనం ముందుగా కలిపి మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటామో అలాగే ఈ ముక్కలను కూడా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందాం. దానికోసం అయితే ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాము. అన్నీ కొంచెం కొంచెం వేసుకుందామండి. పసుపు, కారం, ఫిష్ మసాలా, ఉప్పు, నిమ్మకాయ కట్ చేసుకొని నిమ్మకాయ రసం కూడా వేసుకుందాం కొంచెం. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాము. వీటిని అయితే బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇలా బాగా మసాలా అనేది కలుపుకొని తర్వాత ముక్కలకు పట్టిద్దాము. ఇదిగోండి, ఇక్కడైతే ముక్కలు ఉన్నాయి కదా, ఇంక ఈ ముక్కలకి పూద్దాము. మొత్తం ఇలా అయితే మసాలాతో మ్యాగ్నేట్ చేసి పెట్టేశాను. ఒక 10 నిమిషాలు పక్కన పెడదాము. ఈ లోపల మనము ప్యూరీ కోసం అంటే గ్రేవీ కోసం అయితే ఇంకా ఉల్లిపాయ టమాటా అవి రెడీ చేసుకుందామండి. ఈ లోపలైతే మ్యాగ్నేట్ అయిపోద్ది అనమాట కొంచెం. ఇక్కడైతే ప్యూరీ కోసం మనము ఒక 2 టమాటాలు అయితే తీసుకుంటున్నామండి. ఈ 2 టమాటాలు కూడా మిక్సీ పెట్టేస్తాను. 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ అయితే మామూలుగా సన్నగా కట్ చేసుకొని తాలింపులో వేసుకుందాము. ఇంకొక ఉల్లిపాయ ఏమో మిక్సీ పెట్టేస్తాను గ్రేవీ లాగా. దీంట్లోనే ఈ సైజు అల్లం ముక్క అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయ అయితే ఇక్కడ ఒక ఉల్లిపాయని తీసుకుంటున్నాను కదా, ఈ ఉల్లిపాయకైతే ఇంకా మిక్సీ పట్టేసుకుందాము. ఇక్కడైతే నెక్స్ట్ కడాయి పెట్టుకొని దాంట్లో అయితే ఆయిల్ వేసుకొని మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ముక్కల్ని అయితే కొంచెం ఆయిల్లో ఫ్రై చేద్దాము. ఇలా అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని అయితే రెండు వైపులు కాల్చి అటు ఇటు కొద్దిడి, ఒక మరీ ఓవర్ ఫ్రై ఏం కాదండి, ఒక 50% అన్నట్లు అనమాట ఫ్రై చేద్దాము.
ఇప్పుడు ఇంకో వైపుకి అయితే టర్న్ చేసుకుందాం మొత్తం కూడాను. సేమ్ ఫిష్ లెక్క కొంచెం లైట్గా ఇరిగిపోయేటట్లుగానే ఉంటాయండి. అంటే ఎక్కువ ఎక్కువ టైం పట్టదు అనమాట ఉడకడానికి, కొంచెం టైమే పట్టుద్ది. మొత్తం అయితే ఇంకో వైపుకి టర్న్ చేసేసాను. ఇంకొక 5 మినిట్స్ ఇలాగే ఉంచేసి పక్కకు తీసి ఇంకా గ్రేవీ అయితే స్టార్ట్ చేద్దాము. ఇప్పుడైతే మొత్తం తీసేద్దాము. ఇంకా ఆయిల్లోనే ఇంకా ఆవాలు జీలకర్ర వేసుకొని తిరగమాత పెట్టుకుందాము ఇప్పుడైతే.
ఇంకా ఆయిల్లోనే అయితే అక్కడ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ తరుగు ఇవి అయితే వేసుకొని లైట్గా ఫ్రై అయితే చేసామండి. తర్వాత అయితే మనం మిక్సీ పెట్టుకున్న టమాటా ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసామన్నమాట. దాంట్లోనే అల్లం ముక్క కూడా వేసున్నాం కదా, ఇంక మసాలా ఏమి యాడ్ చేయట్లేదు. ఇంకా అవైతే వేసేసుకొని కొంచెం నూనె పైకి తేలేంత వరకు బాగా ఆ గ్రేవీని నూనెలో వాడ్చాను అనమాట. తర్వాత ఇంక నెక్స్ట్ మనము ఫ్రై చేసి పెట్టుకున్న ముక్కలు కూడా, అరటికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని కలిపేసాను. తర్వాత కొంచెం చింతపండు గుజ్జు యాడ్ చేశాను. మీకు ముందు చూపించాను కదా ఎంత తీసుకున్నాను. ఆ చింతపండుతో అయితే గుజ్జు తీసి పక్కన పెట్టుకొని ఆ గుజ్జు అయితే యాడ్ చేసుకున్నాను.
ఒకసారి కర్రీ ఎలా ఉందో చూద్దాము.
ఇంకా అందులోనే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మీకు ఎక్కువ పులుసు కావాలి అనుకుంటే ఎక్కువ వాటర్ చేసుకోండి.
లైట్గా ఆయిల్ అయితే కూడా పైకి వచ్చేస్తుంది ఇక్కడ.
మాకైతే పులుసు గ్రేవీ అనేది వేస్ట్ అయిపోద్ది, అందుకని చాలా చిక్కగా అయితే చేసుకున్నాను అనమాట.
ఇంకైతే కర్రీ ఆఫ్ చేద్దాము ఇప్పుడు.
మీకు లేదు మొత్తం ఫిష్ కర్రీ లాగా ఎక్కువ పులుసు కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి.
ఇంకైతే మన
ఇంకా అయితే ఇలా కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట ఉడికి. ఇంకా లాస్ట్లో అయితే ఇక్కడ ఫిష్ మసాలా వేసేసి కలిపేస్తే ఇంకా మనకైతే అరటికాయలతో ఫిష్ కర్రీ లాగా చేశాను అనమాట. అంతా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం అండి నార్మల్ అరటికాయ టేస్టే తెలుస్తుంది అనమాట, ఏం ఫిష్ కర్రీ టేస్ట్ అయితే రాలేదు. Bye bye, thanks for watching. Please like and subscribe. ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి.